ఓటీటీలోకి డిఫరెంట్ స్టోరీలతో సినిమాలు వస్తుంటాయి. కొన్ని సినిమాలు గుండెల్లో వణుకు పుట్టించే హారర్ స్టోరీలతో వస్తే, మరికొన్ని సినిమాలు మాత్రం విమర్శకులకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలుస్తున్నాయి. ఈ మధ్య ఓటీటీలో ఎటువంటి కంటెంట్ సినిమాలు వచ్చినా కూడా అవి బ్లాక్ బస్టర్ హిట్ అవుతున్నాయి. తాజాగా అలాంటి విమర్శలతో పాపులర్ అయిన ఒక తమిళ మూవీ స్ట్రీమింగ్ కు వచ్చేసింది భయ్యా. మూవీ యొక్క టీజర్ తోనే వివాదాలకు కేర్ ఆఫ్ గా మారింది. ప్రస్తుతం ఓటీటీలోకి వచ్చేసింది. ఈ మూవీ అనేది ఏ ఓటీటీలోకి వచ్చేస్తుంది, మరి మూవీ స్టోరీ ఏంటో తెలుసుకునే ముందు వీడియోని ఇంకా లైక్ చేయకుండా చూసుకున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి భయ్యా. ఈ మూవీ టైటిల్ కు తగ్గట్టుగానే స్టోరీ ఉంటుంది. ఒక సంప్రదాయ కుటుంబంలో పుట్టిన యువతి ఆ తర్వాత సిటీ కల్చర్ కు అలవాటు పడి ఎలా మారిపోయింది అన్నది సినిమా యొక్క స్టోరీ. చిన్నప్పటి నుంచి కట్టుబాట్ల మధ్య పెరుగుతుంది. కంటికి రెప్పలా కాపాడుకునే తల్లి, కూతురినే బాధ్యతగా భావించే ఒక తండ్రి, కష్టం వస్తే ప్రాణాలైనా ఇచ్చే స్నేహితురాళ్ల మధ్య పెరుగుతుంది. అందరికీ బాయ్ ఫ్రెండ్ ఉన్నట్లే తనకి కూడా ఒక బాయ్ ఫ్రెండ్ ఉంటే బాగుంటుందని అనుకుంటుంది. అతని గురించి ఎన్నో కలలు కూడా కంటుంది. కాలేజీ రోజుల్లో ఆ అబ్బాయితో ప్రేమాయణం కూడా నడుపుతుంది భయ్యో. ఆ తర్వాత అది బ్రేకప్ కూడా అవుతుంది. ఉద్యోగంలో చేరినప్పుడు మరో అబ్బాయితో ప్రేమాయణం నడిపి అతనితో డేటింగ్ లో ఉంటుంది. అది కూడా బ్రేకప్ అవుతుంది. ఏం చెయ్యాలో తెలియని కన్ఫ్యూజన్ నుంచి ఆమె ఎలా మేల్కొంది, సమాజం ఆ యువతిని ఎందుకు బ్యాడ్ గర్ల్ అని ముద్ర వేసింది, ఈ సినిమా మొత్తం ఆ యువతి చుట్టూనే తిరుగుతుంది. థియేటర్లలో మంచి రెస్పాన్స్ ని అందుకున్న ఈ మూవీ ఓటీటీలో ఎలాంటి టాక్ ని సొంతం చేసుకుంటుందో చూడాలి మరి. తమిళ ఇండస్ట్రీ నుంచి వచ్చిన ఈ మూవీ సెప్టెంబర్ ఐదున ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది భయ్యా. మొదటి షోతోనే పాజిటివ్ టాక్ ని సొంతం చేసుకుంది. దాదాపు రెండు నెలల తర్వాత ఈ మూవీ డిజిటల్ ప్లాట్ఫామ్ లోకి వచ్చేసింది భయ్యా. తమిళంతో పాటు తెలుగు, మలయాళం, కన్నడ, హిందీ భాషలో స్ట్రీమింగ్ అయితే వచ్చేసింది భయ్యా మూవీ. ప్రస్తుతం జియో హాట్స్టార్ లో స్ట్రీమింగ్ అవుతుంది. వీటికన్నా ఇంకా బెస్ట్ మూవీస్ కావాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. ఇంతకు ముందే మీరు కనుక ఈ మూవీని చూసినట్లయితే కమెంట్ లో కమెంట్ చేయండి మూవీ ఎలా అనిపించిందో. మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీస్ తో మళ్ళీ మీ ముందుకు రావాలనుకుంటే మన ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.